Hi friends, welcome to my channel story book by Aradhya. చెలియా కోసం పార్ట్ సెవెన్. సునంద మాటలకి నవ్వాడు మౌర్య. ఏరా, నువ్వు నవ్వితే నా మనసు కరిగిపోయి నేను ఇంకేం అడగకుండా వెళ్ళిపోతానని అనుకుంటున్నావా? నో ఛాన్స్, నువ్వు చెప్పాల్సిందే అన్నది సునంద ఇంకాస్త బెట్టుగా. అమ్మ ప్లీజ్, ఆ ఇంటికి నా ఇంటికి మధ్య దూరం తగ్గాక ఆటోమేటిక్గా నేను ఎక్కడున్నానో నీకు చెప్తాను. అంతవరకు నన్ను ఇబ్బంది పెట్టకు ప్లీజ్ అన్నాడు మౌర్య. అంతలోనే మెడిసిన్స్ తీసుకొని వచ్చింది సిస్టర్ రూమ్లోకి. సిస్టర్ రావడంతో మౌర్య సైలెంట్గా ఉన్నాడు. ఆమె శక్తి దగ్గరకు వచ్చి, మిసెస్ దేవి, ఈరోజు ఈవినింగ్ మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తున్నారు. మీరు ప్రెగ్నెంట్ కదా, కాస్త జాగ్రత్తగా ఉండాలి అన్ని విషయాల్లో. టైం టు టైం మంచి ఫుడ్ తీసుకోవాలి, క్రమం తప్పకుండా మెడిసిన్స్ వేసుకోవాలి, ఏ టైంలో ఏవేవో అని వివరంగా చెప్తూ ఉంది సిస్టర్. కొడుకు తండ్రి కాబోతున్నాడా? ఇంత మంచి విషయం నేను ఇక్కడికి వచ్చి ఇంతసేపైనా అస్సలు చెప్పలేదు అని మౌర్య వైపు కోపంగా చూసింది సునంద. నువ్వు కోపంగా చూసినా నేను చేసేదేం లేదు. ఒక పక్క సిస్టర్ ఉంది, ఇంకో పక్క ఇప్పటికే శక్తికి నేను నీతో చెప్పిన దానికి ఏం చేయాలో అర్థం కాక పిచ్చి చూపులు చూస్తుంది. ఇప్పుడు నీ కోపం చూసి బెదిరే స్థితిలో నేను లేను అని తన తల్లిని చూసి మనసులో అనుకున్నాడు మౌర్య. సిస్టర్ బయటికి వెళ్ళగానే సునంద శక్తి దగ్గరకొచ్చి సంతోషంగా శక్తి మొహాన్ని రెండు చేతులతో తీసుకొని, అమ్మా దేవి, వాడు చెప్పలేదు, కనీసం నువ్వైనా చెప్పొచ్చు కదా తల్లి, నా ఇంటి వారసుడిని నీ కడుపులో మోస్తున్న విషయం నాకెంత ఆనందంగా ఉందో తెలుసా అసలు. ఈ సంతోషంలోనే నేను వెళ్ళి మీ మామయ్య గారికి ఇది విషయం అని చెప్తే ఆయన కోపాన్నంతా మర్చిపోయి మిమ్మల్ని ఇంటికి తీసుకురమ్మంటాడు. అసలు నాకు ఈ సంతోషంతో పిచ్చి పట్టేలా ఉంది అంటూ చాలా సంతోషపడిపోయింది సునంద. శక్తి మౌనంగా మౌర్య వైపు చూసింది, ఏంటిది అన్నట్టు. ఒక పక్క తన సమస్యలే తనకు చాలవన్నట్టు ఇప్పుడు సునంద ఆనందంతో శక్తికి నీరసం వచ్చేసింది. అసలు ఇందాక మౌర్య తనని తన భార్య అని చెప్పినప్పుడు దిక్కుతోచక పిచ్చి చూపులు చూసిన శక్తి ఇప్పుడు ఏకంగా తన ప్రెగ్నెన్సీ కారణంగా మౌర్య తండ్రి కాబోతున్నట్లు సునంద సంతోషాన్ని చూసి భయంతో బిగుసుకుపోయింది శక్తి. ఎటువైపు పోతుంది నా జీవితం అని. మౌర్య శక్తి వైపు చూసి నువ్వు కంగారు పడకు అన్నట్టు సైగ చేసి, అమ్మ టైం అవుతుంది అన్నాడు. నువ్వు ఆగరా, టైం ఎంతైనా పర్లేదు, ఇప్పుడు నేను లేటుగా వెళ్ళినా అసలు నీ దగ్గరకు వచ్చాను అని మీ నాన్నకి తెలిసినా నాకేం భయం లేదు. మీ నాన్న కూడా ఖచ్చితంగా సంతోషపడతాడు, ఆ నమ్మకం నాకుంది. నువ్వు ఇంకేం మాట్లాడకు, నా కోడలు దగ్గర నా ఇష్టం వచ్చినంతసేపు ఉంటాను. నువ్వేంటో వచ్చినప్పటి నుంచి టైం అవుతుంది టైం అవుతుంది అని కంగారు పెడుతున్నావు అంటూ మౌర్యతో అనేసి శక్తి వైపు తిరిగి, చాలా సంతోషంగా ఉందమ్మా, అసలు ఈ సంతోషాన్ని మాటల్లో చెప్పడానికి కూడా నాకు రావడం లేదు అని శక్తిని ఒకసారి పరీక్షగా చూసింది సునంద. మెడలో చిన్న చైన్ తప్ప ఇంకేం లేదు, కాళ్ళకి మెట్టెలు లేవు, చేతికి రెండు బ్యాంగిల్స్ తప్ప ఇంకేం లేవు. ఏంటిది ఇంత సింపుల్గా ఉంది దేవి, కనీసం మెడలో తాలిబొట్టు కాలికి మెట్టలైనా ఉండాలి కదా అని తన మనసులో అనుకొని, అదేంటమ్మా ఇలా ఉండకూడదు కదా అన్నది సునంద.
సునంద ఉద్దేశం అర్థమైన మౌర్య వెంటనే, అమ్మ నిన్న యాక్సిడెంట్ జరిగింది కదా, ట్రీట్మెంట్ చేసేటప్పుడు అన్నీ తీసేశారు, అంత మాత్రానికి నువ్వు కంగారు పడకు అన్నాడు మౌర్య. ఓ అలాగా, సరేలే, అయినా ఇప్పుడు బాగానే ఉంది కదా, ఇలా బోసిగా తాళి మెట్టలు లేకుండా ఉంటే బాగుండదు. సరే నువ్వు పక్కన పెట్టినవి తీసి ఇప్పుడు దేవి మెడలో వేయి అన్నది సునంద. సునంద మాటలకి బిత్తరపోయింది శక్తి. ఇదేంటి తాళి మెట్టలు అంటుంది ఆంటీ, వామ్మో అని తనలో తాను అనుకొని, అది కాదండి ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి అంటూ ఏదో చెప్పబోయింది శక్తి. అదేంటమ్మా ఆ పిలుపు అండి పొండి అని? నేనేమన్నా పరాయిదాన్నా? నీ అత్తని, నోరారా అత్తయ్య అని పిలువు బాగుంటుంది అన్నది సునంద. అలాగే అత్తయ్య గారు, ఇవన్నీ ఇందాక నిన్న ట్రీట్మెంట్ జరిగినప్పుడు తీసినవి అంటూ ఏం చెప్పాలో తెలియక ఒకటి రెండు మాటలు మాట్లాడుతూ ఆగిపోతుంది శక్తి ఇంకేం మాట్లాడలేక. అమ్మ మార్నింగ్ ఇంటికి వెళ్ళినప్పుడు అవన్నీ ఇంట్లో పెట్టాను, హాస్పిటల్లో ఎందుకు అని, తనకి డ్రెస్సెస్ తీసుకురావాలి కదా అప్పుడు వెళ్ళినప్పుడు అని ఏదో చెప్పి కవర్ చేశాడు మౌర్య. ఆయన బోసి మెడతో ఉంటే ఏం బాలేదు అని తన మెడలో ఉన్న నల్లపూసలు తీసి మౌర్య చేతికిచ్చింది సునంద. మౌర్య అది తీసుకొని, ఇప్పుడు ఇదెందుకమ్మా అని అడిగాడు అయోమయంగా. ఎందుకు అని అంటావేంటి, దేవి మెడలో వేయడానికి. వెళ్ళి దేవి మెడలో వేయి, మీ పెళ్ళి ఎలాగూ చూడలేకపోయాను, కనీసం నల్లపూసలు వేస్తుంటేనైనా చూసి సంతోషిస్తాను అన్నది సునంద. అమ్మా ఇప్పుడు ఇదంతా అవసరమా? ఏం చెప్పాలో తెలియక అసహనంగా అన్నాడు మౌర్య. అవసరమే. అయినా నేను నల్లపూసలు వేయమంది ఎవరో ముక్కు మొహం తెలియని అమ్మాయికా ఏమైనా? నీ భార్యకేగా. అంత మాత్రానికే అంత చిరాకు పడతావెందుకు అన్నది సునంద కాస్త బాధగా. శక్తి టెన్షన్ పడుతుంది. ఏంటిది, ఇప్పుడు ఆంటీ ఎదురుగా ఉంది, నా పరిస్థితి ఏంటి? నేను మీ కోడల్ని కాదు అని గట్టిగా అరిచి చెప్పాలనిపిస్తుంది. కానీ అలా చెప్తే మౌర్య గారి పరిస్థితి ఏంటి? అసలు ఎందుకు మౌర్య గారు ఏ ఉద్దేశంతో నన్ను ఆయన భార్య అని వాళ్ళ అమ్మకి చెప్పాడో అది నాకు తెలియదు. ఇప్పుడు నేను మీ కోడల్ని కాను అని ఆవిడకు చెప్పి నాకు సహాయం చేసిన మనిషికి అన్యాయం చేయలేను. ఇప్పుడు ఏం చేయాలి? భగవంతుడా, ఈ గండం నుంచి నువ్వే ఏదో ఒకలాగా బయటపడేయి అని మనసులో అనుకుంది శక్తి. అంతలోనే మౌర్య మొబైల్ రింగ్ అవ్వడంతో, అమ్మా మా బాస్ చేస్తున్నాడు అని చెప్పి పక్కకు వెళ్ళిపోయాడు మౌర్య ఆ రూమ్లో నుండి. అయితే ఫోన్ చేసింది బాస్ కాదు, రవి. ఆఫీస్ విషయమై ఏదో డౌట్ ఉంది అని కాల్ చేశాడు. Thanks రా, నిజమైన ఫ్రెండ్ అంటే నువ్వే, టైంకి ఫోన్ చేసి నన్ను సేవ్ చేశావు అన్నాడు మౌర్య రవితో. నేను నిన్ను సేవ్ చేయడం ఏంటి, ఏం ప్రాబ్లం రా నీకు అని అడిగాడు రవి. అదంతా ఒక పెద్ద కథలే, తర్వాత చెప్తాను. సరే ఇప్పుడు ఫోన్ ఎందుకు చేశావు అని అడిగాడు మౌర్య. అదే ఈరోజు ప్రాజెక్టు విషయమై క్లయింట్ దగ్గరికి వెళ్ళాలి, ఒక చిన్న డౌట్ ఉంది, అందుకే ఆ డౌట్ క్లారిఫై చేసుకుందామని నీకు ఫోన్ చేశాను అని తనకు తో వచ్చిన డౌట్ని అడిగాడు రవి.
మౌర్య రవికి డౌట్ క్లియర్ చేశాక ఇప్పుడే గనక రూమ్లోకి వెళితే మళ్ళీ అమ్మ నల్లపూసలు అది ఇది అంటుంది, ఇలా కాదు అని చెప్పేసి డైరెక్ట్గా క్యాంటీన్కి వెళ్ళి రిలాక్స్గా కాఫీ తాగేసి శక్తికి వాళ్ళ అమ్మకి జ్యూస్ ప్యాక్ చేయించుకున్నాడు. అలా ఓ అరగంట దాటిన తర్వాత రూమ్లోకి వచ్చాడు మౌర్య. అప్పటికే శక్తి సునంద చేతుల్లో ఇరుక్కుపోయింది. సునంద అడిగే ప్రశ్నలకి శక్తి తనకు తోచిన విధంగా సమాధానాలు చెప్పేస్తుంది. నువ్వేం కంగారు పడకు దేవి, తొందరగా మనమందరం కలిసే రోజు వస్తుంది, ఆ నమ్మకం నాకుంది అన్నది సునంద. ఇక మౌర్య రూమ్లోకి రావడం, సునంద మొబైల్ రింగ్ అవ్వడం ఒకేసారి జరిగాయి. సునంద తన ఫోన్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న పేరు చూసి వెంటనే అటెంప్ట్ చేసి, వచ్చేస్తున్నానండి, చిన్న పని ఉంటే గుడి దగ్గర ఆగాను, ఓ గంటలో మీ ముందుంటాను అని చెప్పి కట్ చేసేసింది. మౌర్యకు అర్థమైంది ఫోన్ వచ్చింది తన తండ్రి నుంచి అని. ఇన్నాళ్ళకు ఒక మంచి పని చేశాడు కరెక్ట్ టైంకి ఫోన్ చేసి అని అనుకొని తన తల్లి దగ్గరికి వచ్చి, అమ్మా నేను అప్పటి నుంచి చెప్తూనే ఉన్నాను, నువ్వే వినలేదు, చూసావా నాన్న ఫోన్ చేశాడు, టైం లేదు త్వరగా వెళ్ళాలి అని సునందని హడావిడి పెడుతూ దగ్గరుండి సునందని అక్కడి నుండి పంపించాడు. ఆమె వెళ్తూ వెళ్తూ కూడా ఎన్నోసార్లు చెప్పింది, దేవి నీకు నేనున్నాను, మీ అమ్మననుకో, నువ్వు కంగారు పడకు, మనమందరం కలిసే రోజు త్వరలో వస్తుంది. నేను మీ గురించి మీ మామయ్య గారితో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను, నేను వీలైనంత తొందరగా మళ్ళీ వస్తాను అని ఒకటికి పదిసార్లు ఇద్దరికి జాగ్రత్తలు చెబుతూ కారెక్కింది సునంద. సునంద వెళ్ళగానే ఊపిరి పీల్చుకుంది శక్తి, మౌర్య కూడా. I am sorry అండి, అనుకోకుండా ఏదేదో జరిగిపోయింది. అసలు ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు. అమ్మ వచ్చి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టింది, రియల్లీ సారీ. ఎవరో పొరపాటున రాంగ్ టైంలో అమ్మకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అసలు నేను ఎక్కడుండేది కూడా ఆమెకు తెలియదు. అందుకే విషయం తెలియగానే అలా చెప్పా పెట్టకుండా ఉన్న పలంగా వచ్చింది. అందుకే నేను మేనేజ్ చేయలేకపోయాను అంటూ వివరంగా చెప్తున్న మౌర్య ఒక్క క్షణం ఆగి, అవును ఇంతకు మీ పేరేంటండి అని అడిగాడు మౌర్య శక్తిని. నా పేరు ఏదైతేనేంలేండి, మీరు పెట్టిన పేరుతోనే కంటిన్యూ అవ్వండి మౌర్య గారు, కనీసం అలా అయినా నా ఫేట్ మారుతుందేమో అన్నది శక్తి నీరసంగా. ఫేట్ మారటమేంటండి, అది సరేలే గాని ముందు నన్ను నా పేరుతో పిలవండి, ఆ గారు తీసేసి. నేనేం మీకంటే చాలా పెద్దవాణ్ణి కాదు, జస్ట్ ఓ రెండో మూడో సంవత్సరాల గ్యాప్ ఉంటుంది. అంత మాత్రానికే ఏదో జీవితాన్ని మొత్తం చూసేసిన వాడిలా ఆ పిలుపు వద్దండి అన్నాడు నవ్వుతూ మౌర్య. సరే మౌర్య, ఇలానే పిలుస్తాను, మీకు మాత్రం చాలా thanks మళ్ళీ చెప్తున్నాను అన్నది శక్తి. అంతలోనే సిస్టర్ లోపలికి వస్తూ, సార్ డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేయండి అని మౌర్యకి చెప్పి డాక్టర్ని శక్తిని చూపిస్తూ, మేడం మీ డైట్ గురించి డాక్టర్ గారు చెప్తారు అని తన పనిలో తనుంది సిస్టర్. శక్తి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలో, ఏమేం సింపుల్ ఎక్సర్సైజ్ చేయాలో ఆమె వివరంగా చెప్తూ నెక్స్ట్ తనని కన్సల్ట్ అవ్వాల్సిన డేట్ అన్నీ చెప్పి వెళ్ళిపోయింది డాక్టర్. ఇక మౌర్య శక్తి కలిసి బయటకు రాగానే, thank you Maurya, నా కోసం ఒక రోజంతా నీ టైం ఇచ్చావు, ఇక నేను బయలుదేరుతాను అన్నది శక్తి. ఈ ఊర్లో మీ రిలేటివ్స్ ఎవరైనా ఉన్నారా చెప్పు, నేను డ్రాప్ చేస్తాను అని అడిగాడు మౌర్య.
శక్తి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటే అర్థం చేసుకున్న మౌర్య, I'm sorry, మీరు అనాథ అని చెప్పారు కదా, పోనీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే చెప్పండి, వాళ్ళ దగ్గర డ్రాప్ చేస్తాను. టైం చూడండి, ఆల్మోస్ట్ సిక్స్ దాటింది అన్నాడు మౌర్య. అయ్యో మీకెందుకండి శ్రమ, నేను వెళ్తాను, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు ఇక్కడికి దగ్గరలో, నేను వాళ్ళకి ఫోన్ చేస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పింది శక్తి. నిజానికి తనకెవరూ లేకపోయినా అప్పటి వరకు తనకు తోడుగా ఉన్న మౌర్యని ఇంకా ఇబ్బంది పెట్టలేక అలా చెప్పింది. ఫోన్ చేస్తారా? సరే అని రెండు అడుగులు ముందుకు వేశాడు మౌర్య వెళ్ళడానికి. అంతలోనే శక్తి మనసు గజిబిజి అయిపోయింది. ఇప్పుడు ఇతను కూడా వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటి? ఒంటరిగా ఈ ఊర్లో ఎక్కడికి వెళ్ళాలి? ఏం చెయ్యాలి? చేతిలో పైసా లేదు, పోనీ ఇంటికి వెళ్ళిపోతే అని మనసులో అనుకుంది శక్తి. ఇంతలో మళ్ళీ వెనక్కి వచ్చిన మౌర్య జాగ్రత్తగా వెళ్తారు కదా అని తన ప్యాకెట్లో నుండి కొంత డబ్బు తీసి శక్తి చేతికిచ్చాడు. ఇప్పుడు ఎందుకు మౌర్య అని అడిగింది శక్తి. మీ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళడానికైనా కావాలి కదా అని అంటే ఇంకేం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది శక్తి. ఎందుకంటే చేతిలో పైసా కూడా లేకుండా ఈ సిటీలో బ్రతకడం అసాధ్యం. అందుకే మనసులోనే మౌర్యకి thanks చెప్పుకొని తీసుకుంది. ఓకే మరి నేను వెళ్తాను అని అక్కడి నుండి పార్కింగ్ సైడ్ వెళ్ళాడు మౌర్య తన బైక్ తీసుకోవడానికి. మరోవైపు స్పృహలోకి వచ్చిన శివకృష్ణ శక్తితో మాట్లాడాలని అడిగాడు కిరణ్ని. అక్క నిన్ననగా వెళ్ళింది, ఇంతవరకు ఒక్క కాల్ చేయలేదు, ఫోన్ కూడా కలవడం లేదు. ఇప్పుడు పెదనాన్నకి ఏం చెప్పాలబ్బా అని ఆలోచనలో పడ్డాడు కిరణ్. ఆయన శివకృష్ణ ఇంకోసారి అడగటంతో విషయం మొత్తం బ్రీఫ్గా చెప్పి, పెదనాన్న నీకు సర్జరీ అయ్యి ఒక్కరోజు కూడా కాలేదు, ఇప్పుడు నువ్వు ఫోన్లో మాట్లాడడం వల్ల స్ట్రెయిన్ అవుతావు, ఆ స్ట్రెయిన్ మంచిది కాదన్నారు డాక్టర్ గారు, ప్లీజ్ ఇంకొక రోజు ఓపిక పట్టు, రేపు అక్కతో మాట్లాడిస్తాను అని చెప్తూ సిస్టర్ వైపు చూశాడు కిరణ్. మొదటి నుండి అదంతా చూస్తున్న సిస్టర్, ప్లీజ్ సార్ ఇక మీరు వెళ్ళాలి, పేషెంట్స్ని ఎక్కువసేపు మాట్లాడించకండి అని చెప్పడంతో రేపు ఖచ్చితంగా మీ అక్కతో నన్ను మాట్లాడించాలి అని మెల్లగా అడిగాడు శివకృష్ణ. సరే మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పి సిస్టర్ వైపు కృతజ్ఞతగా చూశాడు కిరణ్. ఇక కిరణ్ బయటకు రాగానే అడిగింది సుమిత్ర ఎలా ఉంది అని. బాగానే ఉన్నాడు, కానీ అక్క గురించి అడుగుతున్నాడు, ఏం చెప్పాలో తెలియడం లేదమ్మా, ఒక ఫోన్ కాల్ కానీ మెసేజ్ కానీ చేసుంటే బాగుండేది, ఎందుకు చేయలేదు అని అంటూ ఒక్క క్షణం ఆగి, ఒకవేళ అక్కకి ఏదైనా ప్రమాదం జరిగి ఉండదు కదా, లేకపోతే మనమున్న ఈ పరిస్థితుల్లో అక్క ఇలా సైలెంట్గా ఉండదు కదా అన్నాడు కిరణ్ ఏదో ఆలోచన వచ్చినట్టు. అలాంటిదేం అయి ఉండదు, ఫోన్ ప్రాబ్లం ఉండొచ్చు, ఈ ఒక్కరోజు చూద్దాం, రేపేం చేయాలో ఆలోచిద్దాం అన్నది సుమిత్ర. సరే అంటూ, అమ్మ నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను పదా, ఇక్కడ నేనుంటా, ఏదైనా అవసరమైతే నాన్నో నేనో చూసుకుంటాం, రెండు రోజుల నుంచి నువ్వు ఇక్కడే ఉన్నావు అని సుమిత్రకి చెప్పి ఇంటికి తీసుకెళ్ళాడు కిరణ్. ఇంట్లోకి వెళ్ళగానే, అమ్మ నాకు కొంచెం పనుంది, నేను ఆ వర్క్ చూసుకొని హాస్పిటల్కి వెళ్తాను. నేను వెళ్ళాక నాన్నని పంపిస్తా. ఆయన కూడా కాస్త రెస్ట్ తీసుకుంటాడు అన్నాడు కిరణ్. ఇక నేరుగా తనకు తెలిసిన శక్తి ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళాడు కిరణ్, ఏమైనా తెలుస్తుందని. ఇక మౌర్య వెళ్ళగానే ఎటు వెళ్ళాలో తెలియక నడకదారి పట్టింది శక్తి. ఎటు వెళ్తుందో కూడా తెలియడం లేదు. కానీ అడుగులు మాత్రం వేస్తుంది. మనసంతా గందరగోళంగా అనిపించింది. ఇప్పుడేం చెయ్యాలి? నాన్న దగ్గరికి వెళ్ళాలా వద్దా అనే ప్రశ్నకి సమాధానం కోసం తనలో తాను పదుల సంఖ్యలో అనుకుంది. కానీ ఎటూ తేల్చుకోలేకపోతుంది. ఇక నడిచి నడిచి కలిగిన అలసట వల్ల దూరంగా కనిపించిన పార్కులోకి వెళ్ళింది. అక్కడే ఉన్న సిమెంట్ బెంచ్ మీద కూర్చొని చేతిలో ఉన్న మౌర్య ఇచ్చిన అమౌంట్ చూసుకుంది. చుట్టూ చూసింది. ఎవరూ తనకి దగ్గరగా లేరు. ఒక్కసారి గట్టిగా ఏడ్చింది శక్తి. కొన్ని రోజులుగా తనని చుట్టుముట్టిన సమస్యల నుండి కలిగిన స్ట్రెస్ ఎలా తీర్చుకోవాలో తెలియక ఉక్కిరి బిక్కిరి అయ్యింది. ఇప్పుడు తనివి తీరా ఏడ్చింది. కాసేపటికి అలానే కళ్ళు మూసుకొని అక్కడే ఆ బెంచ్ మీద మెల్లగా నిద్రలోకి జారుకుంది. మధ్యలో ఏదో సౌండ్కి మెలకువ వచ్చింది శక్తికి. తనకి కాస్త దగ్గరలోనే కూర్చున్న ఎవరినో చూసి కంగారుగా పైకి లేచి నిలబడింది. కళ్ళు నులుముకొని చూసింది బాగా. కాస్త చీకటిగా ఉండటంతో ఎవరు అని మెల్లగా అడుగుతూ. నేనే దేవి అని మౌర్య గొంతు వినబడగానే ఏదో పోయిన ప్రాణం తిరిగొచ్చినంత సంతోషపడింది శక్తి. మౌర్య మీరా? నేను భయపడ్డాను అని అంది మనసులో భయం పోవడంతో. మీ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తా అన్నారు, ఇదేనా మీ ఫ్రెండ్ వాళ్ళు ఉండే ఇల్లు అన్నాడు మౌర్య పార్కును చూస్తూ. అది అది అని ఇంకేం మాట్లాడలేదు శక్తి. తను చెప్పిన అబద్ధం మౌర్యకి తెలిసేసరికి. నాకెందుకో డౌట్ వచ్చి మీ వెనక ఫాలో అయ్యాను. నేను రావడం మంచిదే అయ్యింది. ఈ ఊర్లో ఎవరూ తెలియకపోతే నాకెవరూ తెలియదు అని ఒక మాట చెప్పుంటే సరిపోయేది కదా. అయినా నైట్ టైంలో మీకు ఇలాంటి రిస్కులేంటండి? మొన్న చూస్తేనేమో కార్తో ఘాట్ రోడ్లో జర్నీ చేశారు. ఈరోజేమో ఒంటరిగా పార్క్లో కూర్చున్నారు. నైట్ టైం ఈ ఫీట్స్ అవసరమా? అది తెలియని ఊర్లో. ఇది సేఫ్టీ కాదండి, పరిస్థితి అర్థం చేసుకోండి అన్నాడు మౌర్య. సారీ మౌర్య, నిజంగా నాకు ఇక్కడెవరూ తెలియదు. కాకపోతే ఆ విషయం మీకు చెప్పి నాకు హెల్ప్ చేసిన పాపానికి ఇంకా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక అలా చెప్పాను. ఏదైనా హాస్టల్ ఉంటే చూసుకుందాం అనుకున్నాను, దానికి కూడా ఎటు వెళ్ళాలో అర్థం కాలేదు అన్నది శక్తి. ఇందులో నేను ఇబ్బంది పడేదంటూ ఏం లేదు. ఒక రకంగా ఇప్పుడు నేను మీకు ఎక్కడైనా షెల్టర్ చూపిస్తే ప్రస్తుతానికి నేను కూడా సేఫ్గా ఉంటాను కొన్నాళ్ళు. ఇందాక చూశారు కదా అమ్మ ఎంత హడావిడి చే హడావిడి చేసిందో. నేను నిదానంగా ఆమెకి నచ్చజెప్తాను. ఈలోగా పొరపాటున ఎప్పుడైనా ఆమె మీకు కనిపిస్తే దయచేసి నేను చెప్పిన అబద్ధాన్ని కంటిన్యూ చేయండి. ఎందుకంటే ఇంతకుముందే అమ్మకు ఒకసారి హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఇప్పుడు నేను చెప్పింది అబద్ధమని తెలిస్తే మళ్ళీ తనకేమన్నా హెల్త్ పాడైతే నేను భరించలేను. అందుకే ఆలోచించుకొని మళ్ళీ మీ వెనకే వచ్చాను అని చెప్పాడు మౌర్య.
మౌర్య మాటల్లో అర్థం శక్తికి అర్థమైంది, తను ఏ కండిషన్లో వాళ్ళ అమ్మకి అలా చెప్పాడు అని. శక్తి అలానే మౌనంగా ఉంటే ముందు ఇక్కడ నుంచి వెళ్దాం పదండి, ఇప్పటికే టైం బాగా లేట్ అయిపోయింది, ఈ ఏరియాలో ఎక్కువసేపు ఉండటం కూడా మంచిది కాదు అని అడుగు ముందుకేశాడు మౌర్య. శక్తి వెళ్ళాలా వద్దా అని ఇంకా ఆలోచిస్తుంటే అది చూసిన మౌర్య, నన్ను నమ్మండి, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఏదైనా ఉంటే రేపొద్దున మాట్లాడుకుందాం, ఈ టైంలో ఇలా ఇక్కడ ఉండటం అంత మంచిది కాదు, పదండి అని కన్విన్స్గా చెప్పాడు మౌర్య. మౌర్య మాటలకి సరేనంటూ మౌర్య వెనకాలే వెళ్ళింది శక్తి. కూర్చోదేవి అని బైక్ స్టార్ట్ చేశాడు మౌర్య. కాసేపటి తర్వాత ఒక ఇంటికి తీసుకెళ్లాడు మౌర్య. శక్తి ఇంటి గుమ్మం ముందు నిలబడి చూస్తుంటే శక్తిని చూసి ఇదే మా ఇల్లు అని లోపలికి రండి అని పిలిచాడు మౌర్య. ఒక రూమ్ చూపించి మీరు అందులోకి వెళ్ళండి, ఫ్రెష్ అయ్యండి, భోజనం ఆర్డర్ పెడతాను, భోంచేసి ఈ రోజుకి ప్రశాంతంగా నిద్రపోండి, రేపొద్దున ఏం చేయాలో ఆలోచిద్దామని చెప్పాడు మౌర్య. ఏం మాట్లాడకుండా రూమ్లోకి వెళ్ళింది శక్తి. తనకంతకంటే వేరే ఆప్షన్ లేదు. ఎక్కడో తెలియని ఊర్లో ఇబ్బందులు పడే కంటే కాపాడిన మనిషి సమక్షంలో ఒక పూట ప్రశాంతంగా ఉండొచ్చనే ఆలోచనతో. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.